Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథున అలాగే శారద ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. దేవా అయితే మిథునతో మాట్లాడడానికి అక్కడే నుంచుని అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక శారద అయితే దేవాని చూసి, దేవా ఏం కావాలరా అని అంటుంటే, ఏం లేదమ్మా, మంచినీళ్ళు తాగుదామని అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి మంచినీళ్ళు తాగుతూ ఇక మిథున వైపు చూస్తూ ఉంటాడు. మిథునకి దేవ తనతో ఏదో మాట్లాడడానికి వచ్చాడని అర్థమయ్యి తనలో తను నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక అక్కడి నుంచి ప్రమోదిని దగ్గరికి వెళ్తుంది. అక్క ఏంటి ఒక్కరే అన్ని పనులు చేస్తారేంటి? పిలిస్తే నేను కూడా మీకు సహాయం చేస్తాను కదా అని చెప్పి ఇక మిథున అయితే ప్రమోదినికి సహాయం చేస్తూ ఉంటుంది. ఇంతలో దేవా అయితే అక్కడికి కూడా వెళ్తాడు. అది చూసిన ప్రమోదిని, దేవా ఏమన్నా కావాలా అని అడగడంతో, ఏమొద్దదునా ఏమొద్దదు అని చెప్పి ఇక మిథున వైపు చూస్తూ అక్కడి నుంచి పక్కగా వెళ్ళి నిలబడతాడు. ప్రమోదినికి అర్థమయ్యి మిథున దగ్గరగా వెళ్ళి, మిథున దేవా నీతో ఏదో మాట్లాడాలి అనుకుంటున్నాడు, నువ్వు ఒక్కసారి మాట్లాడు అని చెప్పి అక్కడి నుంచి ప్రమోదిని వెళ్ళిపోతుంది. ఇక మిథున నవ్వుకుంటూ తన గదిలోకి వెళ్తుంది. ఇంతలో దేవా అక్కడికి వచ్చి, ఏయ్ నువ్వు ఇదంతా కావాలనే చేస్తున్నావు కదా అని అనడంతో దానికి దే మిథున, నేనా నేనేం చేశాను? అయినా నేనేదన్నా చేయడానికి చేస్తే మీకేంటి ప్రాబ్లం అని చెప్పి ఇక దేవాని అడుగుతుంటే, దేవా నాకు తెలుసు నేను నీతో మాట్లాడడానికి వచ్చానని నీకు అర్థమైంది, అందుకే కదా నన్ను నీ చుట్టూ తిప్పుకోవడానికి ఇవన్నీ చేస్తున్నావు అని చెప్పి ఇక దేవా అయితే మిథునని అడుగుతాడు. మిథున నవ్వుతూ, ఏంటి మీరు నాతో మాట్లాడడానికి వచ్చారా? ఇది కళ నిజమా? ఇదంతా నిజమేనా అని చెప్పి మిథున అయితే దేవాని అడుగుతుంది. చాలు చాలు, ఇంకా మరీ ఎక్కువగా నటించకు మహానటి అని చెప్పి ఇక దేవా అయితే మిథునని అంటాడు. సరే నాతో ఏం మాట్లాడాలో త్వరగా మాట్లాడండి, నాకు చాలా పనులున్నాయి అని అంటుంటే, అయ్యో మేడం గారు అంత బిజీయా? నువ్వు గుడిలో మా నాన్నగారికి ఏం కాకుండా కాపాడినందుకు thanks అని చెప్పి ఇక దేవా అయితే కోపంగా మిథునకి thanks చెప్తాడు. Thanks కూడా అంత కోపంగా చెప్పాలా? ఏ నవ్వుతూ చెప్తే ముత్యాలేమన్నా రాలిపోతాయా అని చెప్పి మిథున అయితే దేవాని అడుగుతుంది. దేవా సరే సరే మా నాన్నగారిని కాపాడినందుకు thanks అని చెప్పి నవ్వుతూ చెప్తాడు. వద్దులే, మీరు ఇందాక చెప్పినట్టు చెప్తేనే బాగుంది, మీరు నవ్వుతుంటే అస్సలు చూడాలనిపించట్లేదు అని అనుకుంటూ మిథున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాక్షసి ఎంత పొగరు తినికి, నా అంతటి నేనే వచ్చి దీనికి thanks చెప్పానని నన్నెత్తికెక్కి కూర్చుందామనుకుంటుందేమో, అస్సలు కుదరనివ్వను అని చెప్పి అక్కడి నుంచి దేవ బయటికి వస్తుండగా ఇక సత్యమూర్తి ఎదురొస్తాడు. సత్యమూర్తి దేవా వైపు కోపంగా చూస్తాడు. దేవా అయితే, నానా మీరు బాగానే ఉన్నారా అని చెప్పి సత్యమూర్తిని అడగడంతో సత్యమూర్తి, నువ్వు చేసిన నిర్వాకానికి బాగానే ఉన్నానులే అని అనుకుంటూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొంతసేపటికి సత్యమూర్తి కరెంటు బిల్లు తీసి తనకి కరెంటు బిల్లుకి కట్టవలసిన డబ్బుల్ని లెక్క పెడుతూ ఉంటాడు. అయ్యో ఇంత బిల్లు వచ్చింది, ఆఖరి రోజు వరకు కట్టలేకపోయాం, ఈరోజు కట్టకపోతే పెనాల్టీ పడుతుంది అని చెప్పి డబ్బులు లెక్కేస్తాడు. అమ్మయ్య డబ్బులు కరెక్ట్గా సరిపోయాయి, దీనిని తీసుకెళ్ళి కరెంటు బిల్లు కట్టేయాలి అని అనుకుంటూ ఉండగానే ఇక సత్యమూర్తి పెద్ద కొడుకు ఆనంద్ అయితే వస్తాడు. నానా ఏంటి దేని గురించో కంగారు పడుతున్నట్టున్నారు అని అంటుంటే, అవును అవును ఆనంద్, నీకు పనేం లేదు కదా అని అంటుంటే, నాకు పనేం లేదు నాన్న, చెప్పండి నాతో ఏమైనా పనుందా అని అంటూ ఉంటే, అది కాదు ఆనంద్, ఇదిగో ఈ కరెంటు బిల్లు కడతావా, ఈరోజే లాస్ట్ డేట్ అని చెప్పడంతో దానికి ఆనంద్, అయ్యో అదెంత పని, కట్టేస్తాను నాన్నా, ఇదిగో భోంచేసి కాసేపు రెస్ట్ తీసుకుని సాయంత్రం వెళ్ళి కట్టేస్తాను అని చెప్పడంతో ఆ మాటలకి సత్యమూర్తి, ఏంటి భోంచేసి రెస్ట్ తీసుకుంటావా, నీకు చెప్తుంటే అర్థం కావట్లేదా, ఈరోజే ఆఖరి రోజు, వెళ్ళి కరెంటు బిల్లు కట్టు అని చెప్పి ఇక సత్యమూర్తి అయితే ఆనంద్కి డబ్బులు అలాగే కరెంట్ బిల్లు ఇచ్చి అక్కడి నుంచి పంపిస్తాడు. ఇది ఇలా ఉండగా ఇంకా మిథున అయితే కిచెన్లోకి వెళ్ళి వంటని సిద్ధం చేసుకుంటూ ఉంటుంది. అలా మిథున వంట చేసుకుంటూ ఉండగా శారద అక్కడికి వచ్చి అమ్మా మిథున అని పిలవడంతో ఇక మిథున అయితే, అమ్మా ఏంటి పిలిచారు, ఏమన్నా కావాలా అని అడగడంతో, చూడు నువ్వు ఈ రోజు నుంచి కిచెన్లోకి రావద్దు అని చెప్పడంతో ఇక వెంటనే సూర్యకాంతం, అది కరెక్ట్గా చెప్పారత్తయ్య, ఇన్ని రోజుల నుంచి ఏదో ఈవిడ పుట్టిల్లులాగా ఇల్లంతా తిరిగేస్తూ తనకి నచ్చిందల్లా వండుకుంటుంది, ఇట్లాంటి అమ్మాయి వంటగదిలోకి రాకపోతేనే నా మంచిది అని చెప్పి ఇక సూర్యకాంతం మాట్లాడుతుంటే, కాంతం నువ్వు కాసేపు సైలెంట్గా ఉంటావా అని చెప్పి ఇక శారద అయితే సూర్యకాంతం నోరు మూయిస్తుంది. ఇంకా మిథున అయితే, ఏమైందమ్మా, నేనేమన్నా తప్పు చేశానా అని అంటుంటే, నువ్వు తప్పు చేయడం కాదు, ఈ రోజు నుంచి నువ్వు కూడా మాతో పాటే కలిసి భోంచేయాలి, అందుకే నువ్వు ఇలా వండుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి శారద అన్న మాటలకి మిథున అమ్మా మీరు చెప్పేది నిజమా అని చెప్పి ఇక శారదని హక్ చేసుకుంటుంది. శారద కూడా అవును, ఈ రోజు నుంచి నువ్వు మాతోనే కలిసి తినాలి అని చెప్పి మిథునకి చెప్తుంది. మిథున కూడా చాలా సంబరపడిపోతుంది. ఇంకా ఇదంతా చూసిన దేవా, అమ్మా నువ్వు ఆ అమ్మాయిని మరీ నెత్తికెక్కించుకుంటున్నావు, అయినా తనని వాళ్ళింట్లో దింపేయాలి అనుకుంటుంటే నువ్వేంటమ్మా తనని వెనకేసుకొచ్చి ఇక్కడి నుంచి శాశ్వతంగా వెళ్లకుండా చేయాలనుకుంటున్నావా ఏంటి అని చెప్పి దేవా మాట్లాడుతుంటే దేవా మాటలకి ప్రమోదిని, ఏంటి దేవా అలా మాట్లాడుతున్నావు, తనే కనుక లేకపోతే మావయ్య గారు ఈరోజు చాలా పెద్ద ప్రమాదంలో పడుండేవారు, అసలు నువ్వేనా ఇలా మాట్లాడుతుంది అని చెప్పి ప్రమోదిని అంటూ ఉంటే దేవా అది కాదునా, తను నాన్నగారిని కాపాడింది, అయితే అంత మాత్రాన తనని ఈ ఇంటి మనిషిగా ఈ ఇంట్లో శాశ్వతంగా ఉంచేసుకుంటామా ఏంటి అని అంటూ ఉంటే దానికి శారద, ఏమో ఎవరు చూశారు, నిజంగానే తను నీ భార్యగా శాశ్వతంగా ఇక్కడే ఉంటుందేమో అని అంటుంటే ఇక ప్రమోదిని, అంతే కదా, తను నీ మనసులో కూడా స్థానాన్ని సంపాదించుకోవచ్చు కదా అని అంటూ ఉంటే, అయ్యో వదిన ఏంటి మీరు మాట్లాడుతునేది, ఈ రాక్షసిని నేను భార్యగా ఒప్పుకుంటానా, ఈ మహాతల్లిని నేను నేను నా జీవితంలో చోటిస్తానా, అది ఎన్నటికీ జరగదు. ఈ దేవాగడు ఎప్పటికీ ఒంటరివాడే, ఈ దేవాగాడి గుండె రాతి గుండె, ఇందులో ఎవ్వరికీ స్థానం ఉండదు. చూడు, మా అమ్మ నిన్ను వెనకేసుకొస్తుంది కదా, మా వదిన నిన్ను సపోర్ట్ చేస్తుంది కదా అని నువ్వు ఇక్కడే ఉండిపోవాలని అస్సలు ఫిక్స్ అయిపోకు. చూడు, ఏదో ఒకరోజు నిన్నిక్కడి నుంచి పంపించేయడం గ్యారంటీ, సిద్ధంగా ఉండు అని చెప్పి దేవా అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దేవా అన్న మాటలకి మిథున దేవా వైపు అలానే చూస్తుంటుంది. ఇక శారద అయితే, అమ్మా మిథున, వాడి గురించి నువ్వేం పట్టించుకోమాకు అని అంటుంటే, అయ్యో అత్తయ్య, ఆయన గురించి నాకంతా తెలుసు. నిజానికి ఆయన పైకి కోపాన్ని చూపించిన ఆయన మనసు వెన్నపూస, ఆయన చాలా మంచివారు. ఆయన్ని మునుపటి దేవాలాగా మార్చే బాధ్యత నాది అని చెప్పి ఇక మిథున మాట్లాడుతుంటే శారద, నాకు నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉందమ్మా. వాడు మునుపటి దేవాలా మారితే ఇంట్లో ఇక బాధలకి చోటే ఉండదు అని చెప్పి శారద మాట్లాడుతుంటుంది. ఇక ఇది ఇలా ఉండగా ఆనంద్ అయితే కరెంటు బిల్లు కట్టడానికి ఇంకా బయటకైతే వెళ్తాడు. కానీ ఆనంద్ అప్పు తీసుకున్న ఒక వ్యక్తి ఆనంద్ని చూస్తాడు. ఆనంద్ ఆనంద్ అని దూరం నుంచి పిలవడంతో ఒక్కసారిగా ఆనంద్ అతన్ని చూసి కంగారు పడతాడు. అమ్మో, వీడికి కనుక దొరికితే వీడికి నన్ను డబ్బులు ఇచ్చే వరకు వదిలిపెట్టడు అని చెప్పి ఆనంద్ అట్నుంచి కాకుండా మరొక వైపు నుంచి దారి దారిని మార్చుకుంటాడు. ఇక అతను కూడా, నాకు తెలుసురా నువ్వు డబ్బులు ఇవ్వడానికి నా నుంచి తప్పించుకున్నావని, కానీ నిన్నీరోజు వదిలిపెట్టేదే లేదు అని చెప్పి అతనైతే ఇక ఆనంద్ ఎటువైపు నుంచి అయితే వస్తున్నాడో అటువైపుగా వెళ్ళి తనకి ఎదురవుతాడు. ఆనంద్ని చొక్కా పట్టుకుని నిలదీస్తాడు. రేయ్, నువ్వు నా దగ్గర డబ్బులు తీసుకుని ఎన్నాళ్ళైంది, కనీసం దానికి ఇంట్రెస్ట్ కూడా ఇవ్వట్లేదు అని అంటూ ఉంటే ఆనంద్, రేయ్ నేను నీకు డబ్బులు ఇవ్వడం కోసం ఎంతగానో కష్టపడుతున్నానురా, కానీ ఒక్క జాబ్ కూడా దొరకలేదు. జాబ్ దొరకగానే నా మొదటి శాలరీ నీకే తీసుకొచ్చిస్తాను అని చెప్పి ఆనంద్ అయితే అతన్ని బ్రతిమలాడుతుంటాడు. అతనైతే లేదు లేదు అస్సలు వీల్లేదు, ముందు నాకు ఇవ్వవలసిన దానికి ఇంట్రెస్ట్ అయినా కడతావా లేదా అని చెప్పి ఇక ఆనంద్ చొక్కా పట్టుకోవడంతో తన పాకెట్లో ఉన్న డబ్బులు కనిపిస్తాయి. ఏయ్, డబ్బులు నీ దగ్గరున్నాయిగా, లేవని అబద్ధాలు చెప్తావా అని చెప్పి జోబులో నుంచి డబ్బులనైతే తీసుకుంటాడు. ఒక్కసారిగా ఆనంద్, రేయ్ అవి మా నాన్నగారు కరెంటు బిల్లు కట్టమని ఇచ్చారా, ప్లీజ్ ఈరోజే ఆఖరి రోజు, కట్టకపోతే ఇంట్లో ఫీజు తీసేస్తారా, ప్లీజ్ రా డబ్బులు ఇవ్వరా అని అనడంతో ఆ మాట విన్నా అతని ఫ్రెండ్, రేయ్ నేను కూడా మా ఇంట్లో కరెంటు బిల్లు కట్టాలి, వెళ్ళు వెళ్ళు అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆనంద్ అయితే ఏమీ చెయ్యలేక ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇక సాయంత్రం అందరూ కూడా భోజనాలకి కూర్చుంటారు. ఇక శారద అయితే అందరికీ భోజనాన్ని వడ్డిస్తూ, అమ్మా మిథున నువ్వు కూడా ఇలా వచ్చి కూర్చో అని అనడంతో దానికి మిథున, అత్తయ్య పర్వాలేదు ఆయన వచ్చాక తింటాను అని చెప్పి ఇక శారదతో చెప్తుంటే శారద, చూడమ్మా వాడు వచ్చేసరికి ఎంత టైం పడుతుందో, రా నువ్వు కూడా కూర్చో భోజనం పెడతాను అని చెప్పి శారద అయితే ఇంకా మిథునని ప్రేమగా పిలుస్తుంది. మిథున కూడా చాలా ప్రేమగా వచ్చి వాళ్ళతో పాటు అక్కడ కూర్చుని భోజనం చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇంటికి దేవా కూడా వస్తాడు. దేవా అయితే ఇంట్లో అందరూ కలిసి కూర్చుని భోజనం చేస్తోవడం చేయడం తన మనసుకి చాలా సంతోషాన్ని అనిపిస్తుంది. ఇంకా దేవా అయితే, అమ్మా అందరూ భోంచేస్తున్నారు కదా, నేను కూడా మీతో పాటే తింటాను, నాకు కూడా వడ్డించండి అని చెప్పి వాళ్ళతో పాటు అక్కడే కూర్చోబోతుంటే ఇంకా సత్యమూర్తి అయితే, శారద నేను తర్వాత భోంచేస్తాను అని చెప్పి లేవబోతుంటే ఇక దేవాకి అర్థమవుతుంది, పర్వాలేదు నేనే తర్వాత భోంచేస్తాను, కూర్చున్న వాళ్ళు భోజనం దగ్గర నుంచి లేవనవసరం లేదు అని చెప్పి ఇక దేవా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోబోతుంటే సడన్గా కరెంటు పోతుంది. ఉన్నట్టుండి కరెంటు పోవడంతో సత్యమూర్తి, ఆనంద్ ఏంట్రా కరెంటు పోయింది, నువ్వు కరెంటు బిల్లు కట్టావు కదా అని అడగడంతో దానికి ఆనంద్, ఆ కట్టాను నాన్నా కట్టాను అని చెప్పి తడబడుతూ ఉంటాడు. ప్రమోదిని అయితే ఆనంద్ని చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో శ్రీరంగం అయితే అదేంటి కరెంటు మనకి మాత్రమే పోయినట్టుంది, పక్క వాళ్ళకి కరెంటు ఉన్నట్టుంది అని అంటూ ఉంటే ఇక దేవా అయితే ఉండన్నయ్య నేను చూస్తాను అని చెప్పి బయటికి వెళ్ళి చూస్తాడు. అవును నిజంగానే అందరికీ కరెంటుంది, మనకి తప్ప అని అంటూ ఉంటే ఇక సత్యమూర్తి, రే ఆనంద్ నిజంగానే కరెంటు బిల్లు కట్టావా, ఈరోజే ఆఖరి తేదీ అన్నాను అని అంటుంటే ఏం మాట్లాడుతున్నారు నాన్న, మీరు చెప్పిన తర్వాత కూడా కట్టకుండా ఎలా ఉంటాను, మీరు ఈరోజే ఆఖరి రోజు అన్నారు కదా కట్టేశాను అని చెప్పి ఇక ఆనంద్ అయితే తడబడుతూ భోజనం తినడానికి కూడా ఆలోచిస్తుంటాడు. అదంతా గమనించిన ప్రమోదిని ఇక భోజనం ప్లేట్ తీసుకుని అక్కడి నుంచి లేస్తుంటే ఇంకా శారద అయితే, అమ్మ ప్రమోదిని ఏంటమ్మా భోంచేయకుండా లేస్తున్నావు అని అంటుంటే, నాకు కడుపులో నొప్పిగా ఉంది అత్తయ్య, తర్వాత భోంచేస్తాను అని చెప్పి ఇంకా ప్రమోదిని అయితే భోజనం ప్లేట్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దేవ అయితే ఆగండి, అసలు మనకి మాత్రమే కరెంట్ ఎందుకు తీశారో కరెంట్ ఆఫీస్కి కాల్ చేసి కనుక్కుంటాను అని చెప్పి తనకు తెలిసిన వ్యక్తిని వ్యక్తికి ఫోన్ చేసి, రేయ్ ఏంట్రా అందరికీ కరెంట్ ఉండి మాకు మాత్రమే ఆపేశారు అని అడగడంతో, మీరు కరెంటు బిల్లు కట్టారా లేదా అని అటున్న అటున్న వ్యక్తి అడగడంతో, రేయ్ కరెంటు బిల్లు కట్టేశాం, ముందు మాకు కరెంట్ ఎందుకు తీశారో చెప్పండి అని అంటూ ఉంటే అతను అయితే మీకు ఇంట్లో ఏదైనా పాడై ఉండొచ్చు, రాత్రివేళ రావాలంటే కష్టం, ఉదయం చూసుకుందాం అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఇంకా దేవా అయితే అమ్మా రేపు ఉదయం వెళ్ళి కరెంట్ ఆఫీస్లో మాట్లాడతాను, అతన్ని తీసుకొచ్చి ఎక్కడ రిపేర్ ఉందో చేయిస్తాను అని అంటూ ఉంటే దానికి సత్యమూర్తి ఏం పర్వాలేదు, నా ఇంటి గురించి నేను చూసుకోగలను, రేపు ఉదయం కరెంట్ ఆఫీస్కి వెళ్ళి నేనే మాట్లాడతాను అని చెప్పి సత్యమూర్తి అయితే భోజనం పూర్తి చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నైట్ అయితే అందరూ కూడా ఎవరి గదుల్లో వాళ్ళు పడుకుని ఉంటారు. ఇంకా ప్రమోదిని అయితే ఆనంద్ దగ్గరికి వెళ్ళి, ఏవండి నిజం చెప్పండి, నిజంగానే మీరు కరెంటు బిల్లు కట్టారా అని అడగడంతో ఆనంద్, అదేంటి ప్రమోదిని అలా మాట్లాడుతున్నావు, కట్టాను అని అంటుంటే, చాలు చాలండి, ఇంకా మీరు అబద్ధాలు చెప్పాలని ప్రయత్నించకండి, మీరు మావయ్య గారి దగ్గర చెప్పింది అబద్ధమని నాకు తెలుసు, ఏం చేశారు ఏం చేశారు ఆ డబ్బులు అని చెప్పి ఇక ప్రమోదిని అయితే ఆనందని నిలదీస్తుంది. ఆనంద్, ప్రమోదిని నేను ఇదంతా కావాలని చేయలేదు, నా స్నేహితుడు కిషోర్ నేను ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా బలవంతంగా నా దగ్గర నుంచి డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ విషయాన్ని నాన్నగారికి చెప్పలేక భయం వేసింది, అందుకే అందుకే అబద్ధం చెప్పాను అని అంటుంటే, చాలు చాలు ఇంకా మీ చేతకనితనం వల్ల ఇంట్లో అందరూ కూడా ఎట్లా చూస్తున్నారో మీకు తెలుసా? ఇప్పటికే ఇంట్లో అన్ని చాకరీలు చేసుకుని అలసిపోయాను. ఇప్పుడు మీరు చెప్పే మాటలు విని మరింత అలసిపోయాను, చాలు ఇంకా అని చెప్పి ప్రమోదిని అయితే ఆనంద్ మీద చిరాకు పడి ఇక పక్కకి తిరిగి పడుకుంటుంది. ఇక్కడ చూస్తే సూర్యకాంతం అలాగే ఇక శ్రీరంగం ఇద్దరు కూడా ఫ్యాన్ గాలి లేక సూర్యకాంతం, ఏవండి ఏంటండి ఇలా ఉక్కపోతలో పడుకోవాలంటే నా వల్ల కాదు, మీరు ఇన్వర్టర్ పెట్టించండి అని చెప్పడంతో దానికి శ్రీరంగం అయితే, బంగారం నీకు ఇన్వర్టర్ ఏంటి, ఏసీనే పెట్టిస్తాను, కానీ ఇంట్లో అందరూ ఉండేటప్పుడు అదేం కుదరదు కదా, అందుకే ఇన్వర్టర్తో సరిపెట్టుకో, ఇంట్లో ఎవరూ లేని టైం చూసి తీసుకొచ్చి బిగించేస్తాను, తర్వాత నువ్వు పడుకున్న గదిలో మాత్రమే ఫ్యాన్ తిరుగుతుంది, అంతవరకు నేను ఈ విసనకర్రతో నీకు విసురుతానని చెప్పి శ్రీరంగమైతే సూర్యకాంతానికి విసనకర్రతో విసిరి పడుకోబెడతాడు. అలాగే సత్యమూర్తి శారద కూడా ఇద్దరు గదిలో పడుకుని ఉంటారు. కిటికీలన్నీ తెరిచిపెట్టి పడుకో శారద, లేదంటే నిద్ర పట్టదు, ఏం చేస్తాం, ఈ ఒక్క పూటకి సరిపెట్టుకోవాలి అని చెప్పి సత్యమూర్తి అయితే ఇక శారదకి చెప్తాడు. శారద కూడా తలుపులన్నీ తెరిచిపెట్టి ఇక పడుకుని ఉంటుంది. ఇక్కడ చూస్తే దేవా అయితే మిద్ది మీద పడుకున్న ఉక్కపోతగా అనిపిస్తుంది. ఫ్యాన్ తిరగదు. అబ్బా ఈరోజు కరెంట్ లేకపోవడం, కనీసం బయట ఏ మాత్రం కూడా గాలి వీచట్లేదు, ఏంటి ఈరోజు ఇంత ఉక్కపోతగా ఉంది అని చెప్పి ఇంకా దేవా అనుకుంటూ ఉండగా మిథున వచ్చి దేవా మంచం పక్కనే చాప పరుచుకుంటుంది. ఒక్కసారిగా దేవా మిథునని చూసి, ఏయ్ ఏంటిది, నువ్వేంటి ఇక్కడికొచ్చావు అని అంటుంటే, మరి ఎక్కడికి రమ్మంటారు, ఇంట్లో ఫ్యాన్ లేదు, కరెంట్ లేదు, ఇంట్లో అందరూ తలుపులు తెరిచి మరీ పడుకున్నారు, అక్కడ కింద హాల్లో ఒక్కదాన్నే ఒంటరిగా పడుకోవాలంటే భయంగా ఉంది, అందుకే ఇక్కడికి వచ్చాను అని చెప్పి ఇంకా మిథున అయితే దేవాతో అంటుంది. దేవా ఏంటి ఇక్కడికొచ్చి పడుకుంటావా, ఇది ఆరు బయట, ఇక్కడ నీకు నిద్ర పడుతుందా అని అంటుంటే, ఆ వస్తుంది, ఎందుకంటే పక్కన మీరు తోడుగా ఉన్నారు కదా అని చెప్పి ఇక మిథున మాట్లాడుతూ ఉంటే మిథున మాటలకి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, మర్యాదగా కిందకి వెళ్ళు అని అంటుంటే, అమ్మో నేను వెళ్ళను, నాకు భయంగా ఉంది అని చెప్పి మిథున అయితే తాను తీసుకువచ్చిన చిన్న బ్యాటరీ ఫ్యాన్ని ఆన్ చేసుకుని పెట్టుకుంటుంది. అది చూసిన దేవా ఏంటది అని అడగడంతో, ఇది బ్యాటరీ ఫ్యాన్, చూశారుగా ఎంత చల్లటి గాలి వస్తుందో, ఈరోజు ప్రశాంతంగా నిద్రపోతాను అని చెప్పి మిథున అయితే ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలాగే పడుకుంటుంది. దేవా అయితే మిథునని రెప్ప వేయకుండా చూస్తాడు. చూసింది చాలు, ఇక నిద్రపోండి అని మిథున దేవాతో అంటుంది. దేవా రాక్షసి, దీనికి ఎదరే కాదు వెనక కూడా కళ్ళున్నట్టున్నాయి అని చెప్పి ఇక దేవ పడుకుంటాడు. కానీ ఉక్కపోతకి అస్సలు నిద్రపట్టదు. మిథున నిద్రపోయిందనుకుని తన ఫ్యాన్ని తీసుకోవడానికి ప్రయత్నిస్తుంటే ఉన్నట్టుండి దేవ మిథున మీద పడిపోతాడు. అలా ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటారు. అనుకోని పరిస్థితుల్లో దేవ మిథున ఇద్దరు కూడా దగ్గరవుతారు. ఇక దేవ మిథుని భార్యగా దగ్గరికి.